ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా మనకిచ్చిన బహుమతుల ద్వారా మనలో ఉన్న ఆత్మ స్పష్టంగా కనబడాలి. అలాగే పరమాత్మ కూడా స్పష్టంగా కనిపించేలా మీరు ఆ దివ్య నేత్రాన్ని తయారు చేసుకున్నారు కదా అని బాబా అడుగుతున్నారు. ఇది రెండో పార్టు. అది దివ్య నేత్రం గురించి ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఈ నేత్రం శక్తిశాలి యంత్రం కూడా. దీని ద్వారా ఎవరు ఎలా ఉన్నారో ఆత్మిక రూపాన్ని, ఆత్మ యొక్క విశేషతను సహజంగా మరియు స్పష్టంగా చూడగలరు. ఎలా అయితే స్థూల నేత్రాల ద్వారా స్థూల శరీరం చూస్తున్నారో, అలాగే గుప్తంగా శరీరంలో విరాజమానమై ఉన్న ఆత్మను చూడగలరు. ఇలా స్పష్టంగా ఆత్మ కనిపిస్తుందా లేదా శరీరం కనిపిస్తుందా? బాబా అడుగుతున్నారు. స్పష్టంగా ఆత్మ కనిపిస్తుందా లేదా శరీరం కనిపిస్తుందా? నేత్రం యొక్క యంత్రం ద్వారా, దివ్య నేత్రం ద్వారా దివ్య సూక్ష్మాతి సూక్ష్మతయే కనిపిస్తుంది మరియు ప్రతి ఆత్మ యొక్క విశేషతయే కనిపిస్తుంది. అవగుణాలు బలహీనత, బలహీన నేత్రం బలహీనతలను చూస్తుంది. ఎప్పుడు మనం ఎప్పుడైతే బలహీనంగా ఉన్నామో అప్పుడు ఇతరులో ఉన్న బలహీనతలే చూస్తారు, శరీరాన్నే చూస్తారు. మనం ఎప్పుడైతే శక్తిశాలి ఆత్మిక స్థితిలో ఉంటామో అప్పుడు వాళ్ళ అవగుణాలు మాత్రమే చూస్తాము. అదే బాబా అంటున్నారు. ఎలా అయితే అంటే వాళ్ళు ఎలాగున్నారో అలా చూడగలుగుతాం. అంటే ఆత్మ యొక్క స్వరూపం ఏంటి? దైవీ గుణాలు, శాంతి, ప్రేమ, ఆనందం, శక్తి, పవిత్రత, ఇవన్నీ కూడా వీటిని మాత్రమే చూడగలుగుతుంది. ఎప్పుడైతే బలహీనం అయిపోతామో వాళ్ళలో ఉన్న అవగుణాలు చూడగలుగుతారని బాబా అంటున్నారు. ఎలా అయితే స్థూల నేత్రాలు బలహీనంగా ఉంటే నల్లటి మచ్చలు కనిపిస్తాయో, అలాగే బలహీన నేత్రం అవగుణాల రూప నల్లటి స్థితినే వస్తుంది, చూస్తుంది అనమాట. వాళ్ళ ఉన్న దైవ స్వరూపం ఏంటి, ఎవరు ఎలాగున్నారంటే ఆత్మ యొక్క స్వరూపం చూడలేరు అంటున్నారు.
బాప్దాదా బలహీన నేత్రాన్ని ఇవ్వలేదు, స్వయమే బలహీనంగా మీరు చేసుకున్నారు అని బాబా అంటున్నారు. బలహీనంగా మనం చేసుకున్నాం కాబట్టి ఇతరుల అవగుణాలు చూసేసి వాళ్ళని నిందించడం, వాళ్ళ అవగుణాలు ఇంకొకరికి చెప్పడం, లేదంటే వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళ సేవ చేయకుండా చేయడం, సేవకు రానివ్వకుండా చేయడం, ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఉన్న అవగుణాలు చూడడం వలన. బాబా ఇక్కడ ఏం చెప్పారు? వాళ్ళ ఉన్న దైవ గుణాలు చూసి ఎలాంటి వారినైనా, ఎలాంటి బలహీన ఆత్మలనైనా ముందుకు తీసుకురమ్మని చెప్పారు. ఇది బాబా యొక్క నియమం కదా. కానీ అలా లేరు అంటున్నారు. అందుకే బాబా మనకి ఏం చెప్తున్నారు? నేను బలహీన నేత్రాన్ని ఇవ్వలేదు, స్వయం బలహీనంగా మీరే చేసుకున్నారు అని బాబా అంటున్నారు. వాస్తవానికి ఈ శక్తిశాలి యంత్రరూప నేత్రం నడుస్తూ తిరుగుతూ స్వతహాగానే సదా ఆత్మిక రూపాన్ని చూస్తుంది. ఇది శరీరమా లేక ఆత్మయా అని శ్రమ చేయదు. ఇదే లేక అదా అని అనుకోవటం కూడా, ఇది కూడా బలహీన నేత్రానికి గుర్తు. ఎలా అయితే వైజ్ఞానికులు శక్తిశాలి అద్దాల ద్వారా అన్ని కీటాణువులను స్పష్టంగా చూస్తున్నారో, మరి ఆ కీటాణువులు వ్యాపించకుండా అక్కడే సమాప్తి చేస్తున్నారో, అలాగే ఈ శక్తిశాలి దివ్యనేత్రం ద్వారా మాయ యొక్క అతి సూక్ష్మాతి సూక్ష్మ రూపాన్ని స్పష్టంగా చూడగలుగుతారు. మరి ఏ మాయ జబ్బుని అయినా మొదటి నుండి తెలుసుకొని సమాప్తి చేసి నిరోగిగా ఉంటారు అని బాబా అంటున్నారు. ఎప్పుడు నిరోగిగా ఉండగలుగుతారు? ఎప్పుడైతే ఈ యొక్క నేత్రం శక్తిశాలిగా ఉంటుందో, దివ్య నేత్రం, అప్పుడు వాళ్ళ ఉన్న ఎలా ఉన్నారో అలాగే వాళ్ళ ఉన్న దైవ స్వరూపమే చూడగలుగుతారు. అలాగే అందరినీ కూడా ముందుకు తీసగలుగుతారు, అందరినీ బలహీనతలు కూడా సమాప్తి చేయగలుగుతారు అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.